Hi friends, good evening. ఈరోజు నేను రాజ్మా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేనైతే ఒక రాజ్మా తీసుకున్నాను, ఎక్కువ కాదు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి ఇవి. ఇవైతే తీసుకున్నాను చపాతీలోకి పూరీల కర్రీ చేద్దామని చెప్పేసి. ఇవైతే ముందు రోజు నైటే నానబెట్టుకోండి వాటర్లో. వాటర్ నానబెడితే ఇప్పుడు తక్కువ ఉన్నాయి కదా, మార్నింగ్ వేసరికి అవి ఉబ్బుతాయండి, చాలా ఎక్కువ అవుతాయి. చూడండి డిఫరెన్స్ చూసారు కదా, బాగుంటుందండి కర్రీ. కానీ రాజ్మా కూడా వెరీ హెల్తీ అనమాట, తింటే ప్రోటీన్స్ కదా మంచిగా వస్తాయి. ఒక వీక్లీ వన్స్ అయినా తినండి, చాలా మంచిది రాజ్మా కర్రీ మాత్రం. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కాంబినేషన్ ఓన్లీ నేనైతే రాజ్మా ఒకటే చేశానండి, ఇంకా వంకాయలు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఎలా చేసాను నీకు మీకు ప్రాసెస్ చూపిస్తాను, ఈ ప్రాసెస్లోకి తెలిపోదామండి. ఇవైతే ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి. నానబెడితే కొంచెం ఉబ్బుతాయి, బాగుంటుంది అనమాట. మనకు ఎక్కువ వస్తుంది, టూ మెంబర్సే కదా మేము, సో మాకు ఇదే సరిపోద్ది కర్రీ అనేది. చూడండి ఎంత పెద్దగా ఉంది కదా, మన కిడ్నీ సైజ్ కిడ్నీ షేప్లా ఉంది. దీనికోసం నేను ఒక ఆనియన్, ఒక టమోటా, పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అంతే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు చేసి నా రెసిపీస్ మీరు ఫాలో అవుతుంటే నేను ఎప్పుడు చేసేది ఇదే కదా, ఫస్ట్ ఆయిల్లోనే పచ్చిమిర్చి అనేది వేస్తాను, ఎందుకంటే అందులో ఉన్న ఘాటు ఫ్లేవర్ అంతా బయటకు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఆనియన్స్, టమాటా, కొత్తిమీర అన్నీ వేసేసానండి. అంత మంచిగా ముద్దగా పేస్ట్ లాగా అయిపోవాలి, అంత బాగా వేగిన తర్వాత అంత బాగా వేగాలన్నమాట. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా నా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా ఏవైనా వీడియోస్ కానీ కావాలంటే నా ప్లేలిస్ట్లో ఉంటాయండి, non veg recipes, veg recipes అన్నీ ఉంటాయి. బిర్యానీ ఐటమ్స్ కూడా చేశాను, chicken biryani, mutton biryani, prawns biryani చేశానండి. చూడండి చూడండి వాటర్ అంత వచ్చింది కదా, వాటర్ అంతా ఎగిరిపోతే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే అల్లం వెల్లుల్లి దంచేసైనా వేసుకోండి, బాగుంటుంది అనమాట ఫ్లేవరు. నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నానండి. మీకు ఇంకా పూరీ కర్రీకి ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఒక త్రీ ఆనియన్స్ తీసుకుంటే మీకు మంచి గ్రేవీగా వస్తుందండి. నాకైతే అంత గ్రేవీ అవసరం లేదు, ఎందుకంటే అది మార్నింగ్ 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 కదా, అంత గ్రేవీతో తిన్నా నాకు ఎందుకో ఫుల్గా అయిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ రాజ్మా కూడా ఉంటుంది కదా, అది కూడా ఫుల్ ప్రోటీన్ అనమాట. ఇక ఫుల్ స్టమక్ అయిపోద్దని నేనైతే ఆనియన్స్ ఒక్క ఆనియన్ తీసుకున్నాను. మీకు గ్రేవీగా ఉండాలంటే మాత్రం ఒక మూడు ఆనియన్స్ తీసుకోండి. చూడండి మంచిగా వేగిన తర్వాత వేగే కదండి. ఇక వేగిన తర్వాత మనం ఈ రాజ్మా కూడా వేసుకోవాలన్నమాట. ఇవి ఉడకబెట్టేసి నార్మల్ కర్రీలాగానే చేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో ఇలా చేసుకున్నా సరిపోద్దండి. నేనైతే టైం టైం అయితే ఇది ఇలా చేసుకుంటే ఏంటంటే తక్కువ టైంలో అయిపోద్ది అనమాట. మీకు ఎలా వద్దు మాకు ఎలా నచ్చుతుంది అనుకుంటే మాత్రం ఈ సపరేట్గా బాయిల్ చేసుకోండి. గిన్నెలో పెట్టుకున్న బాయిల్ అయిపోతాయి, ఎందుకంటే బాగా నానిపోయాయి కదా, ఒక టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతాయి ఇవి. అలా చేసుకుని మామూలుగా ఇలా మనం కర్రీ ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ అలా వేపాను కదా, వాటర్ వేసిన తర్వాత ఉడకబెట్టుకుని నా యాడ్ చేసుకుని అలా కలుపుతూ ఉండాలండి. నేనైతే టైం తక్కువ మార్నింగ్ కదా, నాకు టిఫిన్ అంతా హరిబరిగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్లోనే చేసేసుకుంటాను.
తొందరగా అయిపోద్ది అనమాట ఈ రెసిపీ అనేది. మీకు తొందరగా అవ్వాలంటే ఇలా చేసుకోండి, లేదు పర్లేదు అని చెప్తే ఇంకో ఆ టైప్లో చేసుకోండి. చూడండి ఇలా మంచిగా వేగిందనమాట, మొత్తం బాగా పట్టేసింది కదా మసాలా అంతా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమేనండి. చూడండి కుక్కర్ పెట్టిన తర్వాత ఇలా వచ్చింది ఫైనల్గా. నాకైతే గ్రేవీగా లేదండి, పొడి పొడిగానే ఉంది. చెప్పాను కదా ఆనియన్స్, మీరు ఆనియన్స్ గ్రేవీగా ఉండాలంటే ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ టమాటా ఉంటుంది కదా, అది పేస్ట్లో చేసుకుంటే మీకు మంచి గ్రేవీగా వస్తుంది. నాకు చెప్ మార్నింగే నాకు అంత హెవీగా వద్దని చెప్పేసి నేను చెక్కులా కట్ చేసుకున్నాను. వన్ ఆనియనే తీసుకున్నాను. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే మాత్రం పేస్ట్లో చేసుకుని వేసుకోండి. ఇలా వచ్చిందండి ఫైనల్గా కర్రీ అయితే చాలా బాగుంది. ఇది అయితే చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీరు ఇంకే స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్రతిసారి అడుగుతున్నాను కానీ ఎవరూ చెప్పట్లేదు. మీరు ఇంకా ఏదైనా యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పండి. నెక్స్ట్ టైం నేను అలా ట్రై చేస్తాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చింది, బాగా నచ్చింది. ఎక్కువ గ్రేవీ అయితే ఏం లేదండి, అలా పొడిపొడిగా ఉంది కానీ చాలా బాగుంది, టేస్ట్గా ఉంది తినడానికి. అది కూడా ఎర్లీ మార్నింగ్ కదా అండి, ఎక్కువ గ్రేవీ అయితే కొంచెం నాకు ఎందుకు హెవీ అనిపిస్తుంది. మీకు మంచిగా గ్రేవీగా కావాలంటే మాత్రం ఒక టూ త్రీ ఆనియన్స్ టమాటాలు తీసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుంటే మంచి తిక్కగా గ్రేవీగా మంచిగా వస్తుంది అనమాట. తినడానికి కూడా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా అయితే నాకు ఫైనల్గా వచ్చింది. దీన్ని అయితే నేను చపాతీలోకి చేసుకున్నానండి. చూడండి చపాతీలో కూడా యాడ్ చేశాను మీకు ఫైనల్ ఫోటో వీడియో అనేది ఇలా వచ్చిందండి. ఫైనల్ లుక్ చాలా బాగుంది. మనకు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అలా మనకి అసలు ఆకలే అనిపించదు, ఫుల్ ప్రోటీన్ అనమాట. అంతేనండి. దీనిలో ఇంకా వంకాయలు వంకాయలని యాడ్ చేసుకోండి. నాకు తెలిసి వంకాయలను కాలీఫ్లవర్లు కూడా యాడ్ చేస్తారండి ఈ రాజ్మా అనేది. ఇంకా దీనిలో చింతపండు రసం వేసి కూడా చేస్తారు. Thank you for watching. Bye.